వైసీపీ అక్రమార్కులకు మంత్రి అండదండలు ఎందుకో ఏమో మౌనమేల నారాయణ అంటూ ఒక వార్త ఆంధ్రజ్యోతిలో పబ్లిష్ అయింది సార్. అంటే సాధారణంగా సాక్షిలో ఒక మంత్రికి వ్యతిరేకంగా వార్తలు వస్తే దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇది వైస్ I mean టీడీపీకి సొంత మీడియాగా చెప్పబడే ఆంధ్రజ్యోతిలో ఇటువంటి వార్త వచ్చింది సార్. మంత్రికి అగైనెస్ట్గా ఒక వార్త ప్రచురితమైంది. వైసీపీ వాళ్ళ మీద మీరు ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోవడం లేదు, మీ అండదండలు వాళ్ళకి ఇంకా ఉన్నాయి అని చెప్పేసి. ఏమంటారు?
అంటే టీడీపీ సొంత మీడియా అనేది మీ వాదన, నేను అనడం లేదు.
సార్.
ఎందుకంటే ఒక పత్రిక పైన నేను అలా అభాండాలు అన్యాయంగా అయ్యాను, అది నా పద్ధతి కాదు. బట్ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, మీరన్న నిజం. సాక్షిలో chandrababu క్యాబినెట్ మంత్రుల గురించి వార్తలు వస్తే ఆశ్చర్యపడాల్సింది లేదు, ఎందుకంటే అది వైసీపీ పత్రిక కనుక వస్తుంది. కానీ ఆంధ్రజ్యోతి వైసీపీని మాత్రం వ్యతిరేకించే పత్రిక, అంతవరకైతే ఖచ్చితంగా మనం చెప్పచ్చు. జగన్మోహన్ రెడ్డి పైన చాలా మామూలు పోరాటం కాదు కదా. ఆ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కాలం నుంచి ఆ రోజుల్లో ఆ రెండు పత్రికలను రాజశేఖర రెడ్డి అనేవారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా ఆంధ్రజ్యోతిని టార్గెట్ చేస్తారు. అందువల్ల ఆంధ్రజ్యోతి పత్రికలో chandrababu నాయుడు ప్రభుత్వ పనితీరుపై కానీ, పాలనపై కానీ, ఆ పా తెలుగుదేశం ఎమ్మెల్యేల విషయంలో కానీ, కూటమి గురించి కానీ ఏ వార్త వచ్చినా దానికి క్రెడిబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది, విశ్వసనీయత ఎక్కువ ఉంటుంది. రోజు విమర్శించే వారికి విశ్వసనీయత ఏముంటుంది? ఉండదు కదా. సో అందువల్ల ఆంధ్రజ్యోతి కథనం మంత్రి నారాయణ పైన చాలా సీరియస్ క్వశ్చనే. ఎందుకంటే మీకు వరుసగా ఆంధ్రజ్యోతి కథనాలు చూస్తే అసలు ఒక రకంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారా అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది. ఎందుకంటే చాలా క్రిటికల్ అంశాలు, ఎమ్మెల్యేల పనితీరు పైన వార్తలు వచ్చాయి, ఎమ్మెల్యేలు దోచేసుకుంటున్నారు, ఎమ్మెల్యేలు మారడం లేదు, అసలు chandrababu నాయుడు ఎందుకు ఉపేక్షిస్తున్నాడో అర్థం కావడం లేదు, chandrababu నాయుడు చెప్పినా వినడం లేదు అని, తర్వాత మంత్రులు పనిచేయడం లేదు అనేది చాలాసార్లు వార్తలు వచ్చాయి. అలాగే అధికారులు, కలెక్టర్లు కదలడం లేదు, మెదలడం లేదు అని పని వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా chandrababu క్యాబినెట్లో కీలక మంత్రి, సో chandrababu క్యాబినెట్లో చాలా ముఖ్యమైన మంత్రి, ఏదో అనామక మంత్రి కాదు, ఫస్ట్ టైం మినిస్టర్ కాదు. అందులో chandrababu డ్రీమ్ అయిన అమరావతికి రెండవసారి బాధ్యత వహిస్తున్న మంత్రి. సో ఈ వార్తల సారాంశము మొదటి నుంచి కూడా ఏంటంటే, ఈవెన్ వైసీపీ ఈ ఆంధ్రజ్యోతిలోనే కాదు, తెలుగుదేశం శ్రేణుల నుంచి కూడా సోషల్ మీడియాలో ఎప్పటికీ వచ్చే కథనాలు ఏంటంటే, అక్రమార్కులు గత ప్రభుత్వంలో చెలరేగారు, ఇప్పుడు చెలరేగుతున్నారు అని. అంటే అక్రమార్కులు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్లకు తిరుగులేదు అని అనుకోవాలా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇది మొదటిసారి కాదు ఈ వార్త రావడం.
మంత్రి పేషీలో పాత వాళ్ళే, ఇలాంటి వార్తలు కూడా చాలాసార్లు వచ్చాయి.
Yes.
అవి ఆ కాంట్రాక్టర్లే ఇంకా నడుస్తున్నది, వాళ్ళే నడుస్తున్నాయి అని. అంటే రాజకీయ పార్టీ అధికారం మారినా వెస్టర్న్ ఇంట్రెస్ట్లు మారవు అని అనుకోవాలా? ఎందుకంటే chandrababu క్యాబినెట్లో ఒక మంత్రి పైన ఒక ప్రధానమైన అటాక్, దీనికి ఇప్పుడు తెలుగుదేశం సమాధానం చెప్పాలి. ఆంధ్రజ్యోతి కథనాలు, ఏబిఎన్ రాధాకృష్ణ వీకెండ్ కామెంట్లు తెలుగుదేశం శ్రేణుల్లో ఒక పెద్ద గందరగోళాన్ని కూడా సృష్టిస్తున్నాయి. ఏంటి మీరు అన్నట్లు ఆంధ్రజ్యోతి తెలుగుదేశం సొంత మీడియా అని నేను అన్నది, కానీ తెలుగుదేశం వాళ్ళే అనుకుంటారు. మీరు దిగువ స్థాయిలో కూడా, క్షేత్రస్థాయిలో కూడా ఇది మా పత్రిక అనే నమ్మకం అనే భావన ఉంటుంది తెలుగుదేశంలో. మీరు ఎవరినైనా అడగండి శ్రేణుల్లో ఆంధ్రజ్యోతి పట్ల వాళ్ళ పర్సెప్షన్ ఏంటంటే ఇది మా సొంత పత్రిక అనే రేంజ్లో ఫీల్ అవుతారు. సో అందులో వస్తే చాలా ఇబ్బందిగా ఉంది. నాతో ఒక సీనియర్ తెలుగుదేశం నాయకుడు అన్నాడు, సార్ జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తే మాకు ఇబ్బంది లేదు, ఉతికి ఆరేస్తాం. జ జగన్ జగన్మోహన్ రెడ్డి పత్రికలో మీడియాలో వస్తే అసలు మా మా వాళ్ళు నమ్మరు, మాకు అభ్యంతరమే లేదు, వాళ్ళు అంతే రాస్తారు. మీలాంటి విశ్లేషకులు అంటే మేము వ్యూహాత్మకంగా మీకు కావాలంటే వైసీపీ కండువా వేసి సోషల్ మీడియాలో కథనాలు వేస్తాం, మా ఆస్థాన విశ్లేషకుల ద్వారా మిమ్మల్ని తిట్టిపిస్తాం, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి మనిషిగా ముద్ర వేస్తాం, జగన్మోహన్ రెడ్డి పేటీఎం అంటాం, పని అయిపోతుంది. కానీ రాధాకృష్ణ ఏమనాలి, ఆంధ్రజ్యోతిని ఏమనాలి అర్థం కావడం లేదు సార్. ఏకకాలంలో మా పైన కిరోసిన్, డీజిల్, పెట్రోల్ పోసి కాలబెడుతున్నాడా అన్న పదం కూడా వాడాడు అతను. ఆ స్థాయికి వచ్చేస్తున్నారు సార్, మాకు విపరీతంగా మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు కార్యకర్తలు, ఏమైతుంది ఏమైతుంది మరి అంటే ఆంధ్రజ్యోతి పత్రికకున్న విశ్వసనీయత. నిజంగా కూడా జర్నలిజంలో ఆంధ్రజ్యోతి పత్రిక రాధాకృష్ణకున్న విశిష్టత ఏంటంటే న్యూస్ జడ్జిమెంట్, చాలా పంచ్ న్యూస్ను పట్టుకోగలుగుతాడు. అది అందుకే ఆ చనిపోయిన పత్రికను జీ జీవం పోసాడు కదా. దేశ చరిత్రలో నాకు తెలిసినంత వరకు ఒక క్లోజ్ అయిన పత్రికను మళ్ళీ పునర్జీవింపజేసి సక్సెస్ చేసిన సందర్భాలు దాదాపు లేవనుకుంటాను. The credit goes to Radhakrishna, అనుమానం లేదు. ఆయన ఏదో తెలుగుదేశం పైన విమర్శలు చేస్తున్నందుకు నేను అనడం లేదు, కానీ that is a reality కదా. కొన్ని సందర్భాల్లో మనకు ఎవరైనా మనం అంగీకరించాలి. సో ఈవెన్ వైసీపీ అయినా అంగీకరించాలి రాధాకృష్ణకున్న, ఆంధ్రజ్యోతికున్న ఆ జర్నలిస్టిక్ ఎబిలిటీకు. సో అందువల్ల ఇప్పుడు ఈ వార్తలు తెలుగుదేశం శ్రేణుల్లో కూడా గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. తెలుగుదేశం నాయకులకు ఆన్సర్లు లేని పరిస్థితి తీసుకొస్తోంది. ఏంటి మన ఎమ్మెల్యేలు దోచేసుకుంటున్నారు, chandrababu నాయుడు ఎందుకు ఏమనడం లేదు, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండగా కూడా ఎందుకు మాట్లాడతలేరు, మనం అధికారంలోకి వచ్చినా అవే అక్రమార్కులు ఎందుకు చెలరేగుతున్నారు అంటే అధికారులు నుంచి మొదలుకొని కాంట్రాక్టర్ల వరకు. మరి ఏమైంది, జగన్ పాలన పోయింది కదా, కానీ వీళ్ళందరూ ఎందుకు పోలేదు?
సో ఇలాంటి ప్రశ్నలు మంత్రులు ఎందుకు జగన్ పైన విరుచుకుపడడం లేదు? ఒకరిద్దరు మంత్రులు మినహా మిగతా వాళ్ళు ఎవరు పెద్దగా రియాక్ట్ కావడం లేదు. ఏమైనా రియాక్ట్ అయితే chandrababu నాయుడు, లోకేష్లు, కూటమి తరఫున pawan kalyan తప్ప మీకు మంత్రులు ఎవరు పెద్ద ఎత్తున జగన్ ప్రభుత్వం పైన విరుచుకుపడడం లేదు, జగన్మోహన్ రెడ్డి పైన, గత జగన్ ప్రభుత్వం పైన. ఏంటి అసలు ఇది అనే అసహనం పెరుగుతుంది. స్థానికంగా వైసీపీ పాలనలో ఇబ్బంది పడ్డా తెలుగుదేశం శ్రేణులు అయితే ఇంకా అసహనం పెరుగుతుంది. వాళ్ళు ఊహించింది ఏంటంటే రెడ్ బుక్, రాజ్యాంగం విశ్వరూపం చూపెట్టి తమను ఐదేళ్ల పాటు ఇబ్బంది పెట్టిన వారు భరతం పడతారని. కానీ అది కూడా జరగడం లేదు చాలా చోట్ల. ఇక ఇసుక, భూ కబ్జా, వసూళ్ళు, ఇది కూడా ఆంధ్రజ్యోతి కథనమే. ఎమ్మెల్యేలు వసూలు రాజాలుగా మారిపోయారు. ఆంధ్రజ్యోతుల కథనమే. ఒక వెంచరు వెయ్యాలన్నా ఎమ్మెల్యే కప్పం చెల్లించాల్సింది. ఆఖరికి ఒక మున్సిపాలిటీలో మ్యుటేషన్ కావాలన్నా ఎమ్మెల్యే సంపాదించాల్సింది. ఒక ఎవరైనా సొంత ఆస్తి అమ్ముకోవాలంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రొటీన్గా రిజిస్ట్రేషన్ అయ్యటానికి కూడా ఎమ్మెల్యే కప్పం చెల్లించాల్సింది. ఆంధ్రజ్యోతిలో అయితే కథనంతో ఉదాహరణతో సహా ఇచ్చింది. హైదరాబాద్లో ఉండే ఒక అతను చిత్తూరులో తన సొంత ఆస్తి అమ్ముకోవాలంటే ఒక్కసారి ఎమ్మెల్యే కలిసి రండి అని సబ్ రిజిస్ట్రార్ చెప్పాడని కూడా ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఇది కూడా ఆంధ్రజ్యోతిలే. అంటే ఆఖరికి రొటీన్ ఇప్పుడు మనం హైదరాబాద్లో అపార్ట్మెంట్ కొంటాం, మనం ఎవరికైనా కప్పం చెల్లిస్తామా? రొటీన్గా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. రొటీన్గా రిజిస్ట్రేషన్లు కూడా షాప్ పెట్టాలన్నా ఎమ్మెల్యే కప్పం చెల్లించాల్సింది. ఇంత భయంకరంగా అవినీతి విశ్వరూపం క్షేత్రస్థాయిలో చూస్తున్నాం. chandrababu నాయుడు పిలిచి మందలిస్తున్నా ఒక్క ఎమ్మెల్యే ఇంటలేడు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని. దీంతో ఆంధ్రజ్యోతి కథనాల విశ్వసనీయత ఆధారంగా తెలుగుదేశం శ్రేణులు తమ అనుభవాలు కూడా పంచుకుంటున్నారు. నిజమే కదా, మన ఎమ్మెల్యే ఇట్లనే ఉన్నాడు కదా అని. చాలా చోట్ల ఆంధ్రజ్యోతి కథనాల పట్ల నెగిటివ్ రియాక్షన్ కాదు, వాళ్ళు they are trying to relate. నిజమే కదా, చాలా చోట్ల, అన్ని చోట్ల అన్నలేమో అందరు ఎమ్మెల్యేలు అలా ఉన్నారని కాలేదు. ఎక్కడైతే ఆంధ్రజ్యోతి కథనంలో పేర్కొన్న ఎమ్మెల్యేల అవినీతి తమ జీవిత అనుభవంగా కూడా ఉందో అక్కడ తెలుగుదేశం శ్రేణులు ఇంకా ఆందోళన చెందుతున్నాయి. కరెక్టే కదా, మన ఎమ్మెల్యే ఇట్లే ఇలాగే చేస్తున్నాడు కదా అని వాళ్ళు కనె కనెక్ట్ అవుతున్నారు, రిలేట్ అవుతున్నారు. ఇప్పటికీ chandrababu నాయుడు పైన వ్యతిరేకత లేదు నిజంగా చెప్పాలంటే. అది ఆంధ్రజ్యోతి కథనాల్లో కూడా చాలాసార్లు వచ్చింది. కానీ మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు అందరిపైన ఉంటే దుర్యోధనుడు పాండవుల పైన రాజీ లేకుండా పోరాడాడు. కానీ భీష్ముడు, ద్రోణుడు వీళ్ళందరూ హానెస్ట్గా పోరాడలే కదా. అందువల్లనే కదా మహాభారత యుద్ధంలో ఓడిపోయింది. అందువల్ల ఎప్పుడు కూడా నీకు అందరూ ఫెయిల్ అయితే మీకు ఆ కలెక్టర్లు ఫెయిల్ అయ్యి, మంత్రులు ఫెయిల్ అయ్యి, ఎమ్మెల్యేలు ఫెయిల్ అయ్యి, మీరు అందరూ ఫెయిల్ అయితే మరి ముఖ్యమంత్రి ఎలా సక్సెస్ అవుతారు? అందువల్ల ఇప్పటికీ chandrababu నాయుడు పైన ఆ రకమైన పాజిటివ్ ఇమేజ్ ఉన్నమాట నిజం. ఎందుకంటే దానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు చేసిన వ్యవహారం. ఆయన ఇప్పుడు ఉదాహరణకు జగన్ను వ్యక్తిగతంగా అటాక్ చేస్తూ టీడీపీ వాళ్ళు ఎవరు అన్నారనుకోండి, సొసైటీలో వ్యతిరేక స్పందన ఎందుకు ఉంటుంది? chandrababu నాయుడు అంతకన్నా ఎక్కువ అవమానించాడు కదా. chandrababu నాయుడు ఇది కౌరవ సభ అని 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 ప్రతిజ్ఞ చేసి వెళ్ళాడు కదా. సో అందువల్ల ఇక chandrababu నాయుడు ఏజ్లో తనకన్నా పెద్దవాడు, తండ్రి వయసుతో సమానుడైన పద్నా పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రి ఉన్న ఒక రాజకీయ చరిత్ర ఉన్న నాయకుని పట్లని ప్రత్యర్థి అయినా ఆయనకు ఒక స్టేచర్ ఉంది. అలాంటి నాయకుడిని నువ్వు ఎలా అవమానించావో ప్రజలకు గుర్తులేదా? ఎలా చూడండి, జగన్మోహన్ రెడ్డి నాకు పదకొండు మాకు మైక్ ఇస్తలేరు, ప్రతిపక్ష హోదా ఇస్తలేరు ఇవ్వడం ప్రజలు పట్టించుకుంటారా? ఎందుకంటే అంతకుముందు ఇరవై మూడు మంది సభ్యులు ఉన్నారు, మీరు ప్రతిపక్షానికి ఏం గౌరవం ఇచ్చారు కనుక చిటికెత్తే ఆ ప్రతిపక్షం అయితే హోదా పోతుంది అన్నది మర్చిపోయారు జనం. chandrababu నాయుడు లాంటి సీనియర్ నాయకుడు ప్రతిపక్ష నేతగా ఉంటే అవమానించిన తీరు ప్రజలు మర్చిపోలేదు కదా. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎన్ని చేసినా ఆయనకు సింపతి రావడం లేదు ఇంకా. ఎందుకంటే మా తెలుగుదేశం మా వైసీపీ కార్యకర్తల్ని దాడులు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు, డిజిటల్ బుక్ అంటే మరి మీరు చేయలేదా మీరు అధికారంలో ఉన్నప్పుడు? మా సోషల్ మీడియా కార్యకర్తలు అరెస్ట్ చేస్తున్నారు, మరి మీరు అదే చేశారు కదా అధికారంలో ఉన్నప్పుడు. అందువల్ల ఇప్పుడు chandrababu ప్రభుత్వానికి ఒక రక్షణగా ఉన్నది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలకు వచ్చిన వ్యతిరేకత, అది ఇంకా పూర్తిగా పోలేదు. అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవడం కూడా లేదు. సో ఇవి తప్పులు జరిగాయి అని బహిరంగంగా అంగీకరించిన రెడీగా లేరు. ఎవరో సన్నిహితులతో అంటున్నారట chandrababu నాయుడు అరెస్ట్ చేసి తప్పు చేశామని. సో అరెస్ట్ చేసి ఉండకపోతే బాగుండేది, అది నెగటివ్ అయింది, కొన్ని తప్పులు జరిగాయని సన్నిహితుల దగ్గర ఒప్పుకుంటున్నాడు. కానీ బహిరంగంగా కోర్స్ కరెక్షన్ సిద్ధం కాలేదు. అందువల్ల ఇప్పటికీ Chandrababu Naidu strength Jaganmohan Reddy, Chandrababu Naidu strength Jaganmohan Reddy. So అది ఒక రకంగా ఇప్పుడు కనబడుతున్నటువంటి వ్యవహారం. సో అందువల్ల జగన్ జగన్మోహన్ రెడ్డి సృష్టించుకున్న తీవ్ర ప్రజా వ్యతిరేకత వల్ల ఈ తప్పులన్నింటినీ ప్రజలు ఇప్పటికీ కూడా భరిస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో వస్తున్న తప్పుల తప్పుల మీద ఇక రేపు ఇది ఎంతకాలం ఉంటుంది? ఒక దశ వస్తుంది కదా, దశ వచ్చిన తర్వాత మేము మార్పు కొరకు ఓటేస్తే మార్పు లేదు అన్న భావన ప్రజల్లో కలిగితే అప్పుడు వచ్చే రాజకీయ పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అదే ఇప్పుడు తెలుగుదేశం దిగువ శ్రేణుల్లో కలుగుతున్న ఆందోళన. మీరు ఎవరినన్నా తెలుగుదేశం నాయకులు, నేను చాలామంది నాతో మాట్లాడుతుంటారు, మీరు అడగండి, వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నది అదే. ఇప్పుడు ఏకంగా మంత్రి నారాయణ పైన అక్రమార్కులతో సంబంధాలు, అంతకుముందు ఇదే ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది, అమరావతిలో ఇంకా రంగుల కలే. మీరు ఇదే ఆంధ్రజ్యోతిలో బ్యానర్ స్టోరీ, అమరావతి ఇంకా రంగుల కలే, రైతులకు ఇంకా ప్లాట్లు గ్రాఫిక్స్లోనే చూపెడుతున్నారు అని, అసలు అభివృద్ధి ప్లాట్లు ఎక్కడో తెలియదు అని. సో అమరావతి ప్రోగ్రెస్ రంగుల కలగా ఉంది, అమరావతికి ఇన్ఛార్జ్ మినిస్టర్ అక్రమార్కులకు అండగా ఉన్నాడు. మరి ఏం జరుగుతుంది? దీనికి ఆన్సర్ చెప్పాలి కదా. ఇప్పుడు ఆంధ్రజ్యోతి కథనం పైన స్పందించాల్సిన బాధ్యత chandrababu నాయుడుకు ఉంటుంది, లోకేష్కు ఉంటుంది. ఎందుకంటే ఎవరో కొత్తగా మంత్రి, అనుభవం లేని మంత్రి కాదు కదా, చాలా సీనియర్ మంత్రి, కీలక బాధ్యతలున్న మంత్రి, chandrababu నాయుడుకు అత్యంత సన్నిహితుడు. ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో సమయంలో కనిపించకపోయినా, జగన్మోహన్ రెడ్డి దాడికి బయటికి రాకపోయినా, రాజకీయాలకు దూరంగా వ్యాపారాల్లోనే పరిమితమైనా తిరిగి మళ్ళీ అధికారంలోకి రావడంతోనే మళ్ళీ అదే మంత్రి పదవి తెచ్చుకోగలిగిన సామర్థ్యం, సన్నిహిత సాన్నిహిత్యం chandrababuతో ఉన్న నాయకుడు కదా. అందువల్ల chandrababuకు అత్యంత సన్నిహితుడు పైనే, అది కూడా ఆంధ్రజ్యోతిలోనే ఇంత తీవ్రమైన ఆరోపణలు వస్తే ఇప్పుడు ఆన్సర్ ఏంటి? ట్రోల్ ఎవరిని ట్రోల్ చేస్తారు? ట్రోల్ నాగేశ్వరం చేయలేరు కదా, నేనేమంటలేను కదా, ఆంధ్రజ్యోతిలో ఉన్న కథనే కదా మనం మాట్లాడేది. ఇప్పుడు ఎవరిని ఎవరిపైన అభాండాలు వేస్తారు, ఎవరిని పేటీఎం అంటారు చెప్పండి? రాధాకృష్ణ అయితే అనే అవకాశమే లేదు. ఈ మరి రాధాకృష్ణ కథనాలు, ఆంధ్రజ్యోతి కథనాలు అంటే తెలుగుదేశం పార్టీకి నమ్మకాలు కదా, పూర్తి నమ్మకం కదా. ఇప్పుడు మరి దీనిపైన ఏమంటారు? ఆన్సర్ ఉండాలి కదా.